హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అయితే నేను మా ఇంట్లో గోంగూర అనేది ఎలా వండుతానో మీకు ఇప్పుడైతే చూపించబోతున్నాను అనమాట. నన్ను కామెంట్లో కూడా చాలామంది అడిగేవాళ్ళు ఇదివరకు, మీరు అంటే మీ స్టైల్లో గోంగూర ఎలా వండుతారో చూపించమని అడిగేవాళ్ళు అనమాట. కానీ నాకే అసలు కుదరలేదు. మొన్న ఒక 4 రోజుల కిందట కూడా కామెంట్ ఒకటి వచ్చింది, అంటే బిర్యానీలోకి గోంగూర చట్నీ ఎలా చేస్తారో చూపించమని అయితే అడిగారనమాట. నేనైతే బిర్యానీలో కానీ పలవలోకి కానీ అన్నంలోకి కానీ గోంగూర అనేది ఒకేలాగా చేస్తానండి. చట్నీ టైప్లో అన్నట్టు నేనైతే చేయను అనమాట, ఇలాగే చేస్తాను. అన్నిట్లోకి బాగుండిద్ది, బిర్యానీలోకి, పలవాలోకి, అన్నంలోకి ఇలా చేస్తే మూడిట్లోకి చాలా బాగుండిద్ది అనమాట. అందుకే నేను ఇలాగే చేస్తూ ఉంటాను. చట్నీ టైప్లో అయితే నేను ఎప్పుడు చేయలేదండి. ఇంకా నేను ఈ గోంగూరని అయితే ఒక 3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసాను. కొద్దిగా ఉప్పు అది వేసి శుభ్రంగా 3 సార్లు అయితే కడిగాను అనమాట. ఇంకా దీంట్లోనే ఈ గోంగూర అయితే 20 రూపాయల గోంగూర అండి. ఇంకా దాంట్లో నేను ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర నీళ్ళు అయితే పోసాను అనమాట. గ్లాసున్నర నీళ్ళు పోసాను. ఇంకా ఈ గోంగూరలోకి ఒక 4 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక 10-12 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను, సరిపోతాయి కరెక్ట్గా. ఇంకా దీంట్లోకైతే ముందు గోంగూరలోకి ముందైతే ఇలా స్టవ్ మీద పెట్టేసి పసుపు అయితే వేసుకుంటాను అనమాట. ఇంకా అప్పుడు మెల్లిగా ఇవి కోసుకుంటూ ఉంటా టమాటాలు అవి, అంటే కొయ్యంగానే మెల్లిగా అలా వేసుకోవచ్చు. ఈలోగా ఉడుకుతుంటే అంటే ఉడుకుతూ ఉండిద్ది కదని చెప్పి అలా చేస్తానన్నమాట. ఇంక ఈ పచ్చిమిరపకాయలు అయితే తెల్లగా ఉండే, వీడియోలో అయితే భలే కనిపిస్తున్నాయి అనమాట. ఇంకైతే చాలామంది కూడా వంటల వీడియోస్ పెట్టడం లేదు, వంటల వీడియోస్ పెట్టండి అని చెప్పి అయితే కామెంట్లు అయితే చేస్తూ ఉంటున్నారు. మొన్న బొంబాయి చట్నీ చేసినప్పుడు కూడా అంటే మీ స్టైల్లో ఇంకా మీరు చేసే చట్నీస్ కూడా చూపించమని అయితే అడిగారనమాట. ఇంకైతే నేను కూడా అంటే ఈ మధ్య నిజంగానే వంటల వీడియోస్ అసలు పెట్టడం లేదు. ఇంకా ఏదైనా సరే ఒక్కొక్కటిగా వంటల వీడియోస్ అయితే పెట్టాలని అయితే అనుకుంటున్నా. అంటే నేను ఎలా చేసుకుంటానో అవే మీకు చూపిస్తూ ఉంటూ ఉంటాను. చట్నీస్ కూడా చూపిస్తానండి, కొబ్బరి చట్నీస్, పల్లీల చట్నీ అని చేస్తూ ఉంటా, అల్లపు చట్నీ అలాగా అవి కూడా ఒక్కొక్కటిగా చూపిస్తా. అంటే ఇంకా పెడతా ఉంటాను అనమాట వంటల వీడియోస్ కూడా. ఆపేసి చాలా రోజులు అవుతుంది కదా, ఎక్కువగా అయితే పెట్టడం లేదు. ఇంకైతే గోంగూరలోకి అంటే ఈ టమాటాలు కోసేటప్పుడు ఇలా అక్కడ తీయాలని అంటే కిడ్నీలో రాళ్ళు చేరితే అలా తీస్తే మంచిదని అన్నట్టుగా విన్నాను ఎప్పుడో. ఇంకా అది విన్న కాడి నుంచి అలాగైతే తీసేస్తున్నాను అనమాట. అక్కడ అలాగే కోస్తా.
ఒక కాయను ఒక 6 ముక్కలు అలా చేసుకుంటాను అనమాట. అంటే మనం పప్పు గుత్తి పెట్టి మెదిపేటప్పుడు మెదిగిపోతాయి కదా, అలా చేసుకుంటాను. ఈ పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కూడా మరీ అంత పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా అలా అయితే కోసుకుంటాను అనమాట. ఇంకా ఇవన్నీ కోసేసుకున్న తర్వాత ఇంకా గోంగూరలు అయితే వేసేసానండి. గోంగూర అయితే అసలు మైనం అయిపోయిందని అంటే మైనం అయిపోయింది అంటే మైనంలాగా అంత కరిగిపోయినట్టు అంత మెత్తగా అయిపోయిందని అర్థం అనమాట. మైనం అయిపోయిందని చెప్పి అయితే అంటాము. మెత్తగా అయితే అయిపోయిందనమాట. గోంగూర కొంచెం వేడి తగలంగానే అలాగైతే అయిపోయింది. కాకపోతే ఆ ఉల్లిపాయ పచ్చిమిరకాయలు టమాటాలు ఉడకాలి కదా, ఇంకా దానికోసం బాగా ఉడకబెట్టాను. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయిన దాకా కొంచెం. ఇంకా నీళ్ళు దగ్గర పడంగానే ముందు ఇలాగైతే వంచేస్తానండి. అంటే మెదపటానికి నీళ్ళుంటే మెదగదనమాట, సరిగా జారిపోతూ ఉండిద్ది. ఇంకా నీళ్ళన్నీ ఇలా వచ్చినంత వరకే, అంతగా రావు, వచ్చినంత వరకే అలా వంచేస్తానమాట. అవిగోండి అలా వచ్చింది కొన్ని. ఇంక ఇప్పుడైతే దీంట్లో నేను ఎప్పుడూ కూడా కూరల్లో కల్లుప్పే వాడతానండి. అంటే ఈ గోంగూరలో కానీ పప్పులో కానీ ఏవైనా సరే ఇగురు కూరలు చేసినా కానీ ముందైతే కల్లుప్పే వాడతానమాట. ఇంకా చివరన ఉప్పు అనేది సరిపోకపోతే అప్పుడు కొద్దిగా సాల్ట్ అది కలుపుకుంటూ ఉంటాను. ఇంకైతే దీంట్లో ఇలా పప్పు గుత్తి పెట్టేసుకొని బాగా మెత్తగా అయితే మెదిపేసుకున్నాను అనమాట. గోంగూర మెదుపుకున్న తర్వాత అప్పుడు ఈ నీళ్ళనైతే కలుపుకుంటాను. నీళ్ళైతే కాసనే వచ్చినాయి. ఇంకా ఆ నీళ్ళు అలా పోసేసి బాగా అయితే కలిసేలాగా అయితే కలుపుకుంటాను అనమాట. ఇంకా తర్వాత స్టవ్ మీద ఇలా గిన్నె అయితే ఒకటి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత తెలిసిందే కదా, ఇలా తిరుమాత గింజలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు ఇలా తీసుకొని వేసుకుంటున్నాను. చిన్నులపాయలు అయితే నలగ కొట్టానండి, అందుకే అలా కరుసుకున్న దానికి. మామూలుగా నలగ కొట్టకుండా వేస్తే పేలిద్ది అనమాట, అందుకే నలగ కొట్టి వేస్తా చిన్నులపాయ అయితే మాత్రం. ఇంకా తిరుమాత కొంచెం వేగంగానే ఇలా వెంటనే కొద్దిగా కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత కొద్దిగా అలా 2 సార్లు అయితే అలా అంటానమాట గరిటెతోటి. ఇంకా వెంటనే గోంగూరని అయితే ఇలా వేసేసుకుంటాను అనమాట. దాంట్లో స్టవ్ ఆపేస్తాను. స్టవ్ ఆపేసి వెంటనే గోంగూర అయితే ఇలా వేసుకుంటా. ఇలా శుభ్రంగా వేసుకున్న తర్వాత అప్పుడు బాగా ఆ తిరుమాత మొత్తం అంటే మొత్తం కలిసేలాగా, గోంగూర మొత్తం కలిసేలాగా బాగా అయితే కలపెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి ఇలా ఉంది మొత్తం గోంగూర అయితే రెడీ అయిపోయినట్లే ఇలా ఉందన్నమాట. ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటా. అంటే కొంతమంది గట్టిగా కొంచెం గట్టిగా చేసుకుంటారు, కొద్దిగా మళ్ళీ కొంతమంది ఏమో ఇంకా కొంచెం పలసగా చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా అలా రావాలి అంటే కొద్దిగా నీళ్ళు అటు ఇటు మార్చుకోవటమే, తక్కువ ఎక్కువ. ఇంకా నేనైతే ఎప్పుడు కూడా ఇలాగే చేస్తానన్నమాట గోంగూర అయితే మాత్రం. ఇంకైతే దీనికి ముందు వీడియోలో చెప్పాను కదండి, నేను తడికి రకం అనేది తీసేస్తున్నానని చెప్పాను కదా. కానీ మళ్ళీ అదే రకాన్ని ఒక 2 బార్లకైతే అల్లు పట్టిస్తున్నాను. ఆ 2 బారుల్లో ఒక 3 చీరలు అయితే అమ్మవార్లకు నేస్తున్నానని, ఏ అమ్మవార్లకు నేస్తున్నానో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానని చెప్పాను కదా, అదైతే ఇప్పుడు చెప్తానండి. మామూలుగా అయితే ఇక్కడైతే ఒక బారు పాగల్లే ఉన్నాయండి, ఇంకో బారు పాగళ్ళు అయితే అల్లు పట్టే కాడ ఉన్నాయి అన్నమాట. ఇంకైతే అసలు నేనైతే రకాన్ని అయితే తీసేస్తాను, నేననైతే మొగ్గం అంటే మా మొగ్గం నేర్పించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చెప్పేశాను అనమాట. నేను నేలేకపోతున్నాను, తడికి రకము బరువుగా వస్తుంది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని చెప్పి చెప్పాను అనమాట. సరే ఇంకా వాళ్ళ అమ్మాయి ఒక చీర నా చేత నేర్పించమని అడిగిందంట. రత్నావళి కలర్ చీర, ఇటాని బులుగు అంచుతోటి మీకు ఫస్ట్లో చూపించేదాన్ని కదా, సేమ్ అలాంటి చీరే నేర్పించమని చెప్పిందంట నా చేత. అది అంటే ఒక చీర అంటే ఒక బారు వేయండి, అమ్మాయి చీర అడిగిందని చెప్పి అడిగారనమాట. ఇంకా అలా అడిగేసరికి కాదనలేకపోయాను. సరే అయితే ఒక బారు అయితే నేస్తానని చెప్పానమాట. ఇంకా అప్పుడే నాకు కూడా పోయిన సంవత్సరం మొక్కు అనమాట. ఈ సంవత్సరంలో శ్రావణ మాసం వస్తుంది కదండి, శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయి కదా, అప్పుడు అంటే ముగ్గురు అమ్మవార్లకి పెట్టాలి అంటే పట్టు చీరలు పెట్టాలని అయితే ఒక మొక్కు అయితే మొక్కున్నాను. అది వచ్చే నెలే కదా, ఈ బార్లోనే సరే వాళ్ళ అమ్మాయికి ఒక చీర, ఇంకా అమ్మవార్లకు 3 చీరలు నేను కొనుక్కోవచ్చు కదా అని చెప్పి ఆ బార్లోనే నేను కలర్స్ అయితే చెప్పి నేస్తానని అయితే చెప్పాను అనమాట. ఇంకా అలా కలర్స్ కోసం అని చెప్పి 2 బార్లు అయితే మళ్ళీ అల్లు అయితే పట్టిస్తున్నాను అనమాట. ఇంకైతే అచ్చతకటానికి అయితే మొత్తం ఇలా రెడీ అయితే చేసుకుంటున్నానండి. ముందు జరీలు అతకాలన్నమాట. జరీలు అతికాక అప్పుడు అంటే అల్లు పడతా ఉన్నారు, అల్లు పట్టేలోగా ఈ జరీలు అయితే అతికేసుకుంటాను. ఇదిగోండి అచ్చు అతకటానికి అయితే ఈ వ్యాజిలిన్ వాడతాను అనమాట. నా చేతితో అయితే గోరింటాకు చూడండి నల్లగా వచ్చేసింది. మొన్న అమ్మాయి పుట్టినరోజుకి పెట్టుకున్నాం అనమాట. అమ్మాయికి పెట్టి నేను కూడా పెట్టుకున్నాను, అదే చూపిస్తున్నాను అనమాట అక్కడ. ఇంకైతే ఏ అమ్మవార్లకు నేస్తున్నానో 3 చీరలు ఇప్పుడైతే చెప్తానండి. ఆ 3 చీరల్లో ఒక చీర అయితే మాత్రం మా ఊర్లో ఉండే నాగార్పం తల్లికండి. మొన్న ఇటీవల ఒక వీడియో కూడా చేశాను కదా, నాగార్పం తల్లికి పంగళ్ళు అని చెప్పి, ఆ అమ్మవారికి అనమాట. అది కూడా ఎర్ర చీరే నేస్తున్నాను. ఇంకా రెండో చీర అయితే మాత్రం వేటపాలెంలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందన్నమాట. ఇంకా ఆ గుళ్ళో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారికి. ఇంకా మూడో చీర అయితే మాత్రం పార్వతీదేవికి అనమాట, అంటే గౌరీమాతకి. ఇంకా గౌరీమాతకైతే ఏ గుళ్ళో ఇస్తామనేది అయితే ఇంకా ఏం అనుకోలేదు నేను. మామూలుగా మా అమ్మాయి అంటే నేను ఈ చీరలన్నీ కూడా అమ్మవార్లకి మామూలుగా వెళ్ళి పసుపు కుంకుమ పెడుతున్నట్టుగా అయితే వెళ్ళి ఇచ్చేసి రానండి. ముందు రోజే వెళ్ళి పూజారి గారిని కనుక్కొని మేము రేపు పూజకు వస్తాము, ఈ చీరని కట్టి ఉంచండి అని చెప్తామన్నమాట. మా అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు కూడా నేను గౌరీమాతకైతే చీర అయితే పెట్టాను. అప్పుడు కూడా ముందు రోజే పూజారి గారితో మాట్లాడి మేము రేపు పూజకు వస్తాము, ఈ చీరని కట్టించండి, మాకు చూసుకోవాలని ఉంది అని చెప్పి ఆయన్ని అడిగి మరీ కట్టిపిచ్చి తెల్లారి పూజకి వెళ్ళినప్పుడు అయితే చూసి చాలా ఆనందపడ్డాము. ఆ ఆనందమే వేరు. మామూలుగా పెట్టొస్తే మనకి అంత ఇదిగా అయితే ఏమనిపించదు. అమ్మవారికి కట్టించి అలా చూస్తే మాత్రం మనం పెట్టిన దానికి కూడా ఆనందం డబల్లో ఉండిద్ది కదా. అందుకనే అమ్మవార్లకి కట్టించే విధంగా అయితేనే నేను పెడతానన్నమాట. ఇంకా అదండి, ఈ 3 చీరలు అయితే ఈ ముగ్గురు అమ్మవార్లకైతే పెడుతున్నా. పెట్టేటప్పుడు ఇలాగే ప్రతి పూజారితో అయితే మాట్లాడతాము, కట్టి కట్టి చూపించండి అని చెప్పి. ఇంకా అలా నేను పూజకి వెళ్ళినప్పుడు నేను చూస్తాను, అలాగే వీడియో తీసి మీకు కూడా ఖచ్చితంగా చూపిస్తానండి. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.